హాయ్ హలో అండి, మరి కొత్త లాగ్తో మేము ముందుకు వచ్చేసాం. ఈరోజు లాగ్ ఏంటంటే భలే ఎండలు మండిపోతూ ఉన్నాయి కదండి. మరి యొక్క వేసవి తాపం నుంచి తట్టుకోవాలంటే ఒక కొత్త పానీయాన్ని మేము ప్రయత్నించాము. అది ఏంటి అని మీరు కూడా చూసేయండి. ఈ లాగ్లో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లాగ్ అయితే చివరి వరకు చూడండి, వెరీ సింపుల్ లాగ్. ఓకేనండి, లాగ్లోకి వెళ్ళిపోదాం పదండి, ఇంకెందుకు ఆలస్యం. ఓ సర్ప్రైజ్,
ఒకటి
బయట వెనక మూడు
wow,
full అన్నం తిన్నా.
ఫుల్ తిన్నామా?
డ్రై అయిపోయింది.
వదిలిపెట్టు
nineteen twenty five నుంచి బాగా కలర్స్ కూడా సూపర్.
వదిలిపెట్టు. అదే మా ఇంట్లో పెట్టు. అది టికెట్
ఎట్లా తెలుస్తాయి ఇవన్నీ మీకు?
నైన్టీన్ ట్వంటీ ఫైవ్ నుంచి సీజన్స్ స్వీట్
బయట తింటుంటాం కదా.
ఎట్లా తెలుస్తాయి అండి?
ఇన్స్
ఇది బ్లాక్ లేదు, అది బ్లాక్ ఉంది.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్.
కెవెంటర్స్.
డిఫరెంట్ ఫ్లేవర్స్ మళ్ళీ
వా వా
ఏ ఇది భలే ఉంది,
నువ్వే నువ్వే లాగా మా పద్ధతి
బ్లాక్
విక్కీ ఎన్ని పెట్టావు?
కలర్లో
ఫైవ్ కదా,
ఫోర్ వచ్చినాయి.
ఇక్కడ పెట్టండి ఫోర్.
కరెక్టేలే.
కరెక్టేలే. ఇదో అయ్యండి స్టాల్ అని
చాలా
ఏం ఎంతలా ఉంది
సో ఒకటేమో
ఎస్,
అత్తలకా?
ఏ ఫైవ్ ఉన్నాయి,
వదినకి అత్తలు.
ఓన్లీ ఫైవ్ ఫోర్ వచ్చినాయి.
త్రీ
మిస్.
ఎన్ని ఫైవ్?
ఒకటేమో మోసంబి,
ఓ
ఒకటేమో కాలాకట్ట,
ఫోటో తీసుకో.
ఇది కాలాగట్ట.
అవి అవి ఫోటో తీసుకో
అంటే ఏం ఫ్రూట్ అది?
ఒకటి పీచ్ ఐస్ టీ, ఇంకోటి లెమనేడ్,
ఆహా ఆహా ఓకే.
ఒకటి ఆమ్ పన్నా.
ఆంపన్న. అచ్చా, ఇది five actually.
Chat చేసి కాల్ చేస్తారు, కాల్
Cool sips
అదొకటి మిస్ అయింది కదా, ఫోటో the
miss అయింది, అది కాల్ చేశారు.
డెలివరీ partner
ఫోటో the photo
Java choco chip shake
ఆహా,
chat పెట్టేసారు.
అండి.
చాట్ పెట్టు తొందరగా.
Masala lemon day, caramel popcorn shake,
దీంట్లో వేసి చెప్తా.
ఇక్కడ లేదు, మిస్ అయిందని నాకు
రాసుంటుంది చూడు.
అక్క వాటిలో లేదు. ఇది కాలాకట్ట.
ice creams and
కాలాకట్ట ఉంది, masala lemonade ఉందా,
your
మురుకులు గిరుకులు అన్నీ.
ఆమ్ పన్నా Green colour ఉంది కదా,
whole lot sweet.
మసాలా లెమనేడ్ ఉంది, గ్రీన్ కలర్ ఒకటి ఉంది.
పీచ్ రైస్ టీ లేదేమో.
కరెక్ట్. షేక్ చేసి ఓపెన్ చేసి తాగండి.
ఆహా, తాగాలి.
మీరు
మీకే, మీ నలుగురికే. మీ మీ నలుగురు అక్కడికి వెళ్ళి ఏం తినలేరు.
బాగుంది. ఇంతకీ వీటిలో ఏది బాగుంటుందో చూద్దాం. టేస్ట్. కాలా ఎవరు తాగుతున్నారు? కాలా
కాలే నాకు
అవునా?
ఎంత చల్లగా ఉంది ఇది.
చల్లగా ఉంది బాగా.
స్వీట్. దీని మీద
ఇదేంటక్క దీని పేరు, దీని మీద ఏం లేదు, వాళ్ళకి ఆ స్లిప్లో వస్తుంది అన్నమాట.
సీసా. ఇది ఇదేంటి టీనా? కేవి.
దీని మీద పేరు లేదే.
పేర్లు ఏం లేవు.
పేర్లు ఓపెన్ చేసి తాగండి అంతే. తాగడం
టేస్ట్ తెలియకుండా
అవును.
ఇది మోసం చేయాలి.
ఇవి.
మసాలా లెమనేడ్ అనుకుంటుంది.
ఇవి కూడా ఇచ్చారు చక్కగా.
ఇది ఇదే.
ఇది కాలా కట్ట.
అ- అన్నీ కూడా తాగండి.
ఏ అంత చల్లగా ఉన్నాయా?
ఆ, చాలా చల్లగా.
అది టేస్ట్.
ఇదో టీనా టేస్ట్ చేస్తావా? కాలా కట్ట
వీడియో తీయ.
ఇక్కడే మాత్రం పెట్టాను అంతే.
ఇది బాగుందట.
ఈ బాగుంది.
Wow, thank you.
మమ్మల్ని దిగాక నైటీలో దిగమా.
అక్కాయి అందుకే మా అక్కాయి చీర బాగా కట్టుకొని ఉంది కాబట్టి మా
ఇక
ఉండమా, దగ్గర దిగాకు.
కలుపు కలుపు కలుపు.
కడుపులో చల్లగా ఉంటుంది, తాగండి.
రెండు గుక్కలా.
నేను తాగిన.
ఇంకొకటి.
చాలా ఇంకా కలపాలి.
ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, రెండు గుక్కలు, మూడు గుక్కలు తాగిన.
ఇంకొక గుక్క.
టేస్ట్ చూడకాయ.
బందా?
చిన్నడా నువ్వు చూడు.
ఈ రెండు
అవునా, సోడా ఏమో కదా.
కలర్స్ భలే ఉన్నాయి.
ఉమ్.
హాజ్మోలా టేస్ట్.
హాజ్మోలా టేస్ట్, హాజ్మోలా టేస్ట్.
సేమ్.
ఇది ఇంకా ఎక్కువగా ఉంది.
అదేందమ్మా అది?
ఇది కెవెండర్స్ రెస్టారెంట్ నుంచి తెప్పించారు మా పిల్లలు. మీకు కావాలంటే అక్కడి నుంచి, అంటే చాలా ఏరియాలో ఉంటుంది రెస్టారెంట్ పేరు.
మన సోడా రెడీ అయిందా?
మీరు సెర్చ్ చేసుకొని ఏ ఏరియాలో ఉన్నా కూడా కెవెండర్స్ అని కొట్టేస్తే వస్తుంది.
లేదు ఓ ఓ తెచ్చింది.
చక్కగా ఎంజాయ్ చేయొచ్చు వేసవి కాలంలో.
వేడి అవ్వలేదు, చల్లగా అవ్వలేదు.
కూల్ డ్రింక్ లాంటిది.
కూల్ డ్రింక్ లాంటిదే, చూస్తాం టేస్ట్ ఎట్టుందో.
నేను తాగేసా, బాగుంది.
కట్టా మీఠా సూపర్గా ఉంది.
ఇంకొక ఒక గుక్క.
కొంచెం హాజ్మోలా ఫ్లేవరు, కొంచెం తీపి, తీపి కూడా ఎక్కువ లేదు, పులుపు ఉంది.
పులుపు. స్వీట్ ఎక్కువ లేదు.
పులుపు కూడా ఉంది, బాగుంది. ఎవరైనా ట్రై చేసే పని అయితే ఈ సమ్మర్లో ఇలాంటి
షడ్రుచుల మిశ్రమం.
షడ్రుచుల మిశ్రమం,
నీదే ఫ్లేవరు చూపి.
అది ఏమిటో తెలియదు పేరు. ఏం పేరు మా ఇది?
పేరు ఏదైనా కూడా షడ్రుచుల మిశ్రమం అన్నమాట ఇది.
నేను తాగేసా చాలా వరకు బాగుంది ఇది లిమిట్గా.
ఇటువంటి షడ్రుచుల మిశ్రమాన్ని మీరు కూడా సేవించాలని ఈ వేసవి కాలంలో వేసవి తాపం నుంచి మీరు బయటపడాలంటే ఇటువంటివి మీరు సేవించిన ఎడల ఆ దప్పిక అనేది మీకు తప్పకుండా తీరుతుంది. ఇలాంటివి అంటే మేమేమి దీన్ని ఏమంటారు ప్ర ప్రమోట్ చేయట్లేదు, ఇది మేము రెగ్యులర్గా తాగుతాం కాబట్టి మీకు చెప్తా ఉన్నాము.
ప్రమోట్.
ఓకేనండి.
చల్లగుంది, సూపర్ ఉంది, చల్లగా.